Hi friends, welcome to Mellachervu Gitthalu YouTube channel. మరొక వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు తెనాలి పట్టణంలో జరుగుతున్నటువంటి జూనియర్స్ విభాగాన్ని ప్రదర్శన జరుగుతుందండి. ఆ జూనియర్ విభాగం ప్రదర్శనకు వచ్చిన జత అండి R R bulls D Rohan Babu గారండి, హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారి జత అండి. డ్రాలో మొదటిగాడిగా ప్రదర్శన దిగుతున్నాయండి. బసవ సామ్రాట్ జత అండి. బసవ సామ్రాట్ అండి. అలాగే వీరి జత సీనియర్ జత కూడా వచ్చాయండి. సీనియర్ జత మొండి జగమొండి అండి. రేపు జరగబోయే సీనియర్ ప్రదర్శన కూడా వచ్చాయండి. మొండి జగముండి, ఇది మొండండి, ఇది జగముండి. రేపు జరగబోయే సీనియర్ ప్రదర్శన కూడా వచ్చాయండి. జగముండి మొండండి రెండో ప్రదర్శనగా ఇక్కడికి వచ్చాయండి తెనాలి పట్టణానికి సీనియర్స్ విభాగంలో. ఇవి జూనియర్స్ బుల్స్ అండి. మొదటి కాడిగా ప్రదర్శనలో దిగబోతున్నాయండి. ఈరోజు సాయంత్రం మూడు గంటల ముప్పై నిమిషాలకు స్టార్ట్ అవుతుందండి. ఫ్రెండ్స్, లైవ్లో ఉన్నవారు గమనించగలరు, మన ఛానల్ నుంచి లైవ్ ఉంటుందండి. హే.